కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో గత 5 రోజులుగా కొనసాగుతున్న అండర్ 17 బాలురుల కబడ్డీ జాతీయ స్థాయి పోటీలు ఉత్కంఠ భరితంగా ముగిశాయి. ఫైనల్కు చేరాలని లక్ష్యంతో క్రీడాకారులు ఒకరితో ఒకరు పోటీ పడుతూ కబడ్డీలో పాల్గొన్నారు. నేటి ఫైనల్ కబడ్డీ పోటీలో కర్ణాటక జట్టుపై హర్యానా జట్టు 8 పాయింట్ల తేడాతో విజయం సాధించింది. ఈ కబడ్డీ పోటీలను తిలకించేందుకు జిల్లా ప్రజలు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి, ఉపాధ్యాయులు ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డి, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎస్పీ సింధు శర్మలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ యువకులు క్రీడా స్ఫూర్తితో కొనసాగాలని అన్నారు. యువత క్రీడల విషయంలో ఉన్న అవకాశాలను అందిపుచ్చుకొని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరారు.
ఆలోచిస్తా ఉన్నాడు రైడర్. Back roll, very good escaping skill from.
కామారెడ్డిలో స్పాన్సర్ చేయడానికి అందరికీ ఇది నాది అని అనిపించుకోవడానికి కామారెడ్డిలో చాలా మంది ఉన్నారు. అట్లాగే ఇప్పుడు ఒక 5 లక్షలు ఇచ్చినటువంటి పైడి ఎల్లారెడ్డి గారికి, 2 లక్షలు ఇచ్చినటువంటి వేణుగోపాల్ రెడ్డి గారికి, 1,00,000 రూపాయలు ఇచ్చినటువంటి సుభాష్ రెడ్డి గారికి, 1,00,000 రూపాయలు ఇచ్చినటువంటి రమేష్ గారికి, 25,000 ఇచ్చిన ఎపిడ్రగ్స్ గారికి, అట్లాగే వాటర్ మొత్తం సప్లై చేసిన బాంబే క్లాత్ హౌస్ గారికి, అట్లాగే ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వాళ్ళు 50,000 రూపాయలు ప్లస్ ట్రాన్స్పోర్ట్కు వెహికల్స్ ఇచ్చారు. అలాగే కలెక్టర్ గారు ప్రభుత్వం నుంచి 2 లక్షల రూపాయలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇంకా అందరు కూడా రైస్ మిల్ అసోసియేషన్ నుంచి ఒక 1,50,000 రూపాయలు, ఎల్విఆర్ నుంచి 12,000, అలాగే కిసాన్ క్లాత్ నుంచి ఒక 25,000, ఇవన్నీ కూడా ఇలా చాలామంది ఇచ్చినటువంటి దాతలు ఉన్నారు. ఇంకా చాలామంది చాలా పెద్ద స్థాయిలో ఈ కామారెడ్డి డిగ్రీ కళాశాలలో చదువుకొని 1968 నుంచి కూడా, 63 నుంచి కూడా ఇప్పటి వరకు చాలామంది ఇక్కడి నుంచి అన్ని రంగాలలో ముందుకెళ్ళిన వారు ఉన్నారు. డాక్టర్లు, ఇంజనీర్లు, ఫారెస్ట్ ఆఫీసర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, అట్లాగే సైంటిస్టులు. ఇక్కడ ఉన్నటువంటి ఫిషరీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రానిక్స్ డిపార్ట్మెంట్ కానీ, డైరీ డిపార్ట్మెంట్ కానీ, డైరీ టెక్నాలజీ కానీ, అలాగే ఈ కాలేజీలో ఉన్నటువంటి అన్ని ఫెసిలిటీస్. ఒకప్పుడు కామారెడ్డి కాలేజ్ అంటే దేశంలోనే ఉన్నతమైనటువంటి కాలేజ్, ఇంత పెద్ద కాలేజ్ ఉస్మానియా తర్వాత ఇక్కడే ఉంది. అలాగే ఇన్ని ఒకే దగ్గర ఉన్నటువంటి కోర్సులు ఎక్కడ లేనటువంటి కాలేజ్, ఇన్ని వందల ఎకరాలు ఉన్నటువంటి కాలేజ్ ఇక్కడే ఉంది. ఇక్కడ చదివినటువంటి వాళ్ళందరూ కూడా ఈ కాలేజ్ నుంచి ప్రమోట్ అయిపోయిన వాళ్ళందరూ కూడా సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనేది భక్త గారికి బాగా బోధపడినట్టున్నది. కాబట్టి వాళ్ళందరికీ కూడా సాయం తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఏది ఏమైనా కామారెడ్డిలో ఏ కార్యక్రమం చేయాలైనా అందరి కలయికతోనే సక్సెస్ అవుతుందని నమ్మే వ్యక్తిని. ఏ ఒక్కరూ ఆధిపత్యం కోసమో, ఫ్లెక్సీల కోసమో, పేరు కోసమో పాకులాడితే సమస్య జటిలమవుతుంది కానీ పరిష్కారం దిశగా పోదు. అందరినీ కలుపుకొని ముందుకెళ్తే ఎంత పెద్ద కార్యక్రమం అయినా చేయొచ్చు. అవసరం పడితే ఇక్కడ ఏది ఎన్ని కోట్లదైనా ఇక్కడ స్పోర్ట్స్ కండక్ట్ వారం కాదు 10 రోజులైనా చేయొచ్చు. చేయడానికి అధికారులు ఉన్నారు, సహకరించడానికి పాల్గొనడానికి వ్యాయామోపాధ్యాయులు ఉన్నారు, ఇక్కడ ఖర్చును భరించడానికి దాతలు ఉన్నారు. ఇంక ఇంతకన్నా ఎక్కువ వనరులు అవసరం లేదని అనుకుంటున్నా. ఆడుకోవడానికి ఇంత పెద్ద గ్రౌండ్ ఉన్నది కాబట్టి ఏదైనా చేయొచ్చు. కాబట్టి ఏదైనా సరే రానున్న కాలంలో అందరూ కూడా సహకరిస్తారని ఇవాళ ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున చేసినటువంటి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా. కాబట్టి అయిపోయిందని లేచిండు కదా, ఇక అయిపోయినట్టున్నదని లేచిండు తను. కాబట్టి ఇక్కడికి వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ తీసుకున్న వాళ్ళు కానీ రన్నర్ కానీ.